ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో ఈరోజు 14వ రోజు గోదాదేవి ఒక గోపికని మేలుకొలుపు చేస్తుంది. ఈ పూట అమ్మా తెల్లవారిందిలే, చూశావా నీ పెరట్లో ఎర్ర కలువలు విచ్చుకుంటూ ఉన్నాయి. కాషాయాంబరధరులైనటువంటి మహానుభావులంతా కూడా, అర్చక స్వాములంతా కూడా దేవాలయాలలో భగవద్ ఆరాధన కోసమని వెడుతూ ఉన్నారమ్మా. ఇవన్నీ కూడా తెల్లవారింది అనటానికి సూచనలే కదా తల్లి. లేవమ్మా, నువ్వు మా కోసమని వాగ్దానం చేశావు, మా గోష్ఠిలో చేరతానని మనమంతా కలిసి శంఖచక్రాలు ధరించినటువంటి పంకజాక్షుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క మధురమైనటువంటి కళ్యాణ గుణములని పాడటం కోసమని, కీర్తించటం కోసమని మనమంతా వెళ్ళాలి కదమ్మా. గోష్ఠిగా వెడితేనే ఈ వ్రతము సఫలీకృతమవుతుంది. అందరం కలిసి వెడితేనే ఏ వ్రతమైనా సఫలీకృతమవుతుంది అని గోదాదేవి ఈ పూట గోపికని మేల్కొలుపు చేస్తుంది. ఈ పూట పాటలో మనమంతా తిరుప్పాని ఆల్వార్ అనేటటువంటి ఒక మహానుభావులను జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పటి వరకు పెరియాల్వార్, కులశేఖర ఆల్వార్, నమ్మాల్వార్, తిరుమళిసై ఆల్వార్, పెయ్యాల్వార్, పూదత్తాల్వార్, పొయ్గై ఆల్వార్, తొండరడిప్పొడి ఆల్వార్ మహానుభావులని జ్ఞాపకం చేసుకున్నాం. వారి అనుగ్రహాన్ని మనమంతా పొందుతున్నాం. వారి శ్రీ సూక్తులని మనము నిత్య జీవితంలో ఆచరణలో పెట్టడం కోసమని ప్రయత్నం చేస్తున్నాం. గోదాదేవి శ్రీ సూక్తితో పాటుగా ఈ పూట తిరుప్పాని ఆల్వార్, వీరు మహానుభావులు శ్రీరంగ క్షేత్రంలోనే ఉంటూ ఉండేవారు. ఆ రోజుల్లో వీరికి తక్కువ కులానికి సంబంధించినటువంటి వారు అనేటటువంటి ఒక కారణం చేత వీరిని దేవాలయంలోనికి రానివ్వకపోయేదన్నమాట ఆ రోజుల్లో. అయితే వీరు కావేరీ తీరంలోనే ఉంటూ అక్కడ ఉండేటటువంటి ఇసుక దిబ్బలతోనే రంగనాథుడి యొక్క దేవాలయాన్ని నమూనా దేవాలయంగా కట్టుకొని అందులోనే భగవంతుణ్ణి చూస్తూ ఆరాధన చేస్తూ పాటలు పాడుకుంటూ ఉండేటటువంటి వారన్నమాట. ఆ విధంగా వీరి హృదయ సామ్రాజ్యంలోనే రంగనాథుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తూ పాటలు పాడుతూ స్వామి దివ్య కళ్యాణ గుణములని పాడుతూ ఉంటే ఒకనాటికి భగవానుడే రంగనాథుడే తిరుప్పాని ఆళ్వారి ఎడబాటుని సహించలేక తన ప్రధానార్చకులని పంపించి మీరు వెళ్ళి తిరుప్పాని ఆళ్వారిని తీసుకొని రండి అంటూ భగవంతుడే తెప్పించుకున్నాడనమాట తిరుప్పాని ఆళ్వారిని. అంటే ఆ విధంగా భావనా సామ్రాజ్యంలో భగవంతుణ్ణి మనసారా దర్శిస్తూ, నోరారా కీర్తిస్తూ, కల్లారా సేవిస్తూ ఉంటే కలిగేటటువంటి ఫలితమేమిటో తిరుప్పాని ఆళ్వారు మనకి ఈ పూట అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆళ్వారి యొక్క దివ్యమైనటువంటి అనుభవాన్ని కూడా మనము నిత్యమైనటువంటి మన ఆరాధనలో మన నిత్య జీవితంలో పాటిద్దాం. ఏమనుకున్నాం ఇప్పటిదాకా? ఉదయం లేవగానే కళ్ళు తెరవగానే అమ్మా నాన్నల్ని జ్ఞాపకం చేసుకుంటాం, ఆచార్యులను జ్ఞాపకం చేసుకుంటాం, శ్రీకృష్ణ భగవానుని దర్శిస్తాం, తర్వాత నారాయణాస్త్రాన్ని అనుసంధానం చేసుకుంటాం. ఆ తర్వాత కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని స్వామికి మాట ఇచ్చి ఈ రోజునంతా కూడా నీకే అంకితం చేస్తాను తండ్రి అని సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంటూ భగవదర్పితం చేసి ఆ తర్వాత మన హృదయ మందిరంలో భగవంతుణ్ణి సేవిస్తాం. ఈ సేవ అంతా కూడా కృష్ణ భగవానుని ఎక్కడ సేవిస్తూ ఉన్నాం? మన హృదయ మందిరంలోనే సేవిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మన హృదయ మందిరంలో భగవంతుని సేవిస్తూ ఉంటామో భగవంతుని యొక్క హృదయంలో మనకి స్థానం ఉంది అనేటటువంటి విశ్వాసము కూడా మనకి పరిపూర్ణముగా ఉండాలి. ఆ రకంగా మన హృదయ మందిరంలో ఉన్నటువంటి స్వామిని సేవిస్తూ, స్వామి ఈ శరీరాన్ని ఇచ్చి, శరీర వ్యవస్థని ఇచ్చి, ఆంతరమైనటువంటి సూక్ష్మ శరీరాన్ని ఇచ్చి, మనోబుద్ధుల్లాంటి సూక్ష్మ జ్ఞానేంద్రియాలను అన్నింటినీ కూడా ఇచ్చి నన్ను నా జన్మ సాఫల్యత కలిగించటం కోసం ఎంతటి ప్రయత్నం చేస్తున్నావు కదా తండ్రి అని భగవంతుడు మన కోసం పడ్డటువంటి శ్రమని గుర్తిస్తే అప్పుడు కనిపిస్తాడు పరమాత్మ. ఎట్లా కనిపిస్తాడు? సపరివార సమేతుడైనటువంటి పరమాత్మ కనిపిస్తాడు, దివ్యమంగళ విగ్రహ సమేతుడైనటువంటి పరమాత్మ కనిపిస్తాడు. అలాంటి పరమాత్మను మన హృదయంలో సేవిస్తూ ఉంటే అప్పుడు బ్రహ్మ రుద్ర ఇంద్రాది దేవతలంతా వచ్చి ఆ భగవంతుణ్ణి మన హృదయ మందిరంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి ప్రార్థన చేస్తున్నట్టుగా భావన చేస్తూ ఆ విధమైనటువంటి ఆ దేవతలంతా కూడా పరమాత్మని ప్రార్థన చేస్తూ మనని అనుగ్రహించమని పురుషకారం చేస్తున్నటువంటి ఒక దివ్యమైనటువంటి సన్నివేశాన్ని మనము మనసా స్మరించుకోవచ్చు ఉదయాన్నే. ఆ తర్వాత ఈ పూట చేసినట్టుగా తిరుప్పాని ఆళ్వారు చేసినట్టుగా మనమంతా కూడా ఉదయమే భగవంతుణ్ణి మన హృదయ మందిరంలోనే సేవిస్తూ స్వామి యొక్క దివ్యమైనటువంటి నామ సంకీర్తన మనసారా మనం చేస్తూ ఈ విధంగా ఆళ్వారాదుల యొక్క శ్రీ సూక్తులన్నింటినీ మనమ్మ గోదాదేవి చెప్పినటువంటి సకల ఉపనిషత్సారమైనటువంటి తిరుప్పావై అనేటటువంటి దివ్య ప్రబంధ శ్రీ సూక్తినంతటిని కూడా సూక్ష్మంగా మనకి తెలిసినంత వరకు మన నిత్య జీవితంలో మనము ఆచరిస్తూ అమ్మవారి యొక్క, ఆళ్వారాదుల యొక్క, ఆచార్యుల యొక్క, భగవాన్ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహానికి పాత్రులమవుదాం. అమ్మ చెప్పిన ఈ పూటపాటని మనము చెబుదాం. ఆండాల్ తిరువడిగలే శరణం. ఉంగల్ పుഴైకడై తోట్టత్తువావియుల్ செங்கருநீர் வாய் நெகிழிந்து ஆம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கயக்கண்ணானை பாடு ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.